మీ జాతక చక్రంలో మీ యొక్క షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతులు ఎలా ఉండాలి అంటే కనుక మనం విపరీత రాజయోగాల గురించి తెలుసుకున్నామండి. ఇవి షార్ట్స్ కదా, మళ్ళీ ఏదో కొత్తగా చెప్పాలి అనిపిస్తుంది నాకు అంతే. ఇదేమో వన్ మినిట్ టూ మినిట్స్ నుంచి చెప్పడానికి ఉండదు, పరిగెట్టు పరిగెడుతున్నట్టు అనిపిస్తుంది నాకు కూడా. ఇది నాకు అలవాటు అవ్వాలి, షార్ట్స్ అనేది అలవాటు అయితే మీకు చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏమిటి అంటే కనుక మన జాతక చక్రంలో మీ యొక్క షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతులు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అన్న అంశం తెలుసుకుందాం. ముఖ్యంగా మీ దుస్థానాధిపతులు ఏ రాశిలో అయితే ఉంటారో ఆ రాశ్యాధిపతితో కలిసి ఉండడం చాలా మంచిదండి. అంటే షష్టమాధిపతి షష్టమంలోనే ఉన్నారు, అది రాజయోగం. అది షష్టమాధిపతి అష్టమంలో ఉన్నారు, అది విపరీత రాజయోగం, తీసేయండి. అది కాకుండా షష్టమాధిపతి ఇంకొక రాశిలో ఎక్కడైనా ఉండడం జరిగింది, అప్పుడు ఆ రాశ్యాధిపతి కూడా అక్కడే ఉండడం కూడా మంచిది. అది కాస్త బెటర్ అనమాట. దుస్థానాధిపతి ఏ రాశిలో ఉంటారో రాశ్యాధిపతి అక్కడే ఉండడం, ఆ రాశ్యాధిపతితో కలిసి ఉండడం అన్నది మంచిది. తర్వాత మీ యొక్క దుస్థానాధిపతి నీచంలో ఉండడం చాలా మంచిది. అంటే మీ sixth lord, eighth lord, twelfth lord ఎవరో వాళ్ళు నీచం పడితే చాలా మంచిది. ఈ పాయింట్ గుర్తుంచుకొని మీరు జీవితకాలము కూడా దుస్థానాధిపతులు ఎప్పుడూ కూడా ఉచ్చ పట్టకూడదు. ఉచ్చ పడితే ఏమవుతుందండి, వాటి యొక్క పవర్ పెరిగిపోతుంది. అంటే దుస్థానాధిపతి యొక్క పవర్ పెరుగుతుందంటే ఎలా ఉంటుంది, నెగిటివిటీ పెరిగిపోతుంది. మీకు క్లియర్ అవుతుందా మీకు? కాబట్టి మీ యొక్క దుస్థానాధిపతులు ఎప్పుడూ కూడా ఉచ్చ పట్టకూడదు, నీచం పట్టడం చాలా మంచిది. ఎవరికైతే మీ యొక్క దుస్థానాధిపతులు నీచం పట్టారో, లేదా మీ దుస్థానాధిపతులు ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతితో కలిసి ఉన్నారో వాళ్ళు అదృష్టవంతులు.